హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇప్పుడైతే అందరికీ హ్యాపీ సండే అనమాట. ఇక సండే స్పెషల్గా మేము ఏం చేస్తున్నామంటే మైసూర్ బజ్జీ చేయబోతున్నాము. ఇంకెలా చేస్తామన్నది ప్రాసెస్ అయితే చూపిస్తాము. ఇంక ముందు అయితే పెరుగు, అలానే తర్వాత సరిపడంత సోడా ఉప్పు వేసుకున్నాం. అలానే ఒకసారి టేస్ట్ సరిపడంత సాల్ట్ వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా సోడా ఉప్పు అవన్నీ వేసుకున్న తర్వాత ఎందుకంటే మిక్స్ చేసుకునేది, ఇంకా దాన్ని ఇంకా ఇది కలిపేటప్పుడు బబుల్స్ ఏర్పడి ఇంకా బోండాలు వేసుకునేటప్పుడు మెత్తగానో మళ్ళీ బాగా పొంగుతాయి అనమాట. అవి ఎక్కువ వేసుకున్నా కానీ నూనె పీల్చింది కాబట్టి దాంట్లో ఇంకా సరిపడంత కొంచెం వేసుకోవాలన్నమాట.
అరే తలా సిగ్గు తినంటారా మీరు?
అదిగో కొలతలతో కాదు కదా దీన్ని చేసుకుంది. ఇప్పుడైతే కొంచెం మైదా పిండి వేసుకుంటా స్పూన్ తిట్ట తిప్పుకుంటూ కలుపుకుందాం. ఎందుకంటే మన బోండా వేయటానికి వచ్చే కన్సిస్టెన్సీ దాకా కలుపుకొని తర్వాత ఆపుకోవాలి. మరీ గట్టిగా అయినా మళ్ళీ రావు, అలా జావైనా మళ్ళీ రావు కదా.
పెరుగులో బబుల్స్ ఫామ్ అవుతున్నాయి.
ఇట్లా చూసుకొని కలుపుకుంటూ వేసుకుందాం పిండిని.
చేత కలుపు.
కోటర్ పెగ్గు పీకోమా.
ఇట్లా మొత్తం బాగా కలుపుకోవాలి. స్పూన్తో వల్ల కాకపోతే ఇంక చేతితో కలుపుకోవచ్చు.
అక్క కాసి నీళ్ళు తీసుకురా అక్క.
ఉన్నాయి ఉన్నాయి చూడు, దాంట్లో పోసాము కుక్కర్ గిన్నెలో. ఇప్పుడైతే చట్నీ అయితే చేసుకుంటున్నాం కదండి. దాంట్లోకి అయితే పల్లీలు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకా అయితే మేము మొత్తం మొత్తం ముందుగా నేర్పి పెట్టుకుంటున్నాం. అంటే చాలా మంది ఉన్నాం కదండి, ఆశ్రిత వాళ్ళు పిల్లలు కూడా తింటారు. అందుకని చెప్పేసి అయితే మొత్తం వేపి కొబ్బరి వేసి చేస్తున్నాము. కొబ్బరి చట్నీ అనమాట. ఏ కొబ్బరి చట్నీ ఇప్పుడు చేస్తాము. ఎలా చేస్తాము అనే విధానాన్ని అయితే మీకు చూపిస్తాము చూడండి. దీంట్లోకి బాదం పప్పు వేసుకుందాం. బాదం పప్పు వేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకుందాం.
పచ్చి
పల్లి కొబ్బరి బాదం పప్పు చట్నీ.
ఇంకా పచ్చిమిర్చి కూడా శుభ్రం అయితే ఫ్రై అవ్వడం అయితే అయిపోయింది. ఇంకా పచ్చిమిర్చి కూడా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే కొబ్బరికాయ కొడుతుంది అనమాట మా వదిన. అంతలేకి చల్లారితే కదా కొబ్బరికాయ చూపిస్తా చూడండి. ఇంకా ముందుగానే ఫ్రై చేసుకున్న పల్లీలు అలానే బాదం పప్పు వేసుకున్నాం, పొట్టు తీసిన మొత్తం. అలానే పచ్చిమిర్చి, రెండు వెల్లుల్లి రెబ్బలు, అలానే కొబ్బరి ఒకటి చాలా అన్నీ వేసాం, ఏం కాదు రెండు.
వెల్లుల్లి రేపు ఒకరు చాలే.
అలానే పచ్చి కొబ్బరి దాంట్లోకి కొన్ని వాటర్ పోసుకున్నాం. అలానే కొన్ని పుట్నా పప్పు అనమాట, చట్నీ పప్పు అలానే బాగా గ్రైండ్ చేసుకున్నాం.
చూసారు కదండి, ఇంత కలిపి పెట్టుకుని ఆయిల్ వేస్తే పైన బాగా పొంగేసింది పిండి అయితే. ఇందాక అడుగును ఉండేది, ఇప్పుడైతే బాగా పొంగింది.
ఇంకేంటి తీసుకొస్తాయి
ఇప్పుడు దీంట్లోకి అయితే చెప్పు,
ఇప్పుడైతే పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు మొత్తం కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకున్నాం అనమాట. పచ్చిమిర్చి తక్కువ వేసామండి, ఎందుకంటే పిల్లలు ఉన్నారని చెప్పేసి వాళ్ళు కూడా తినాలి, మంట పుట్టిద్దని తక్కువ వేసాను. ఇది మొత్తం బాగా మిక్స్ చేసి,
ఓ పక్క అయితే పొయ్యి మీద బాగా నూనె బాగా హీట్ అవుతుందండి.
జీలకర్ర ఎందుకంటే అరగడానికి, జీలకర్ర ఎందుకంటే అరగడానికి అనమాట పిల్లలకు కానీ.
అది చూసారు కదా, అరుగుదల పిల్లలకి బాగుంటుందని చెప్పి చేసాం.
దీని మొత్తాన్ని మిక్స్ అయితే మేము పచ్చిమిర్చి చాలా తక్కువ వేసాం, పిల్లలు ఉన్నారని. మేము తింటే మళ్ళీ పిల్లలు తినలేరు.
అందుకు
ఇంకా పిండి అయితే బాగా మిక్స్ చేసుకున్నాం కదండి. బోండాలు వేద్దాం, మైసూర్ బోండా.
అంటే ఎగ్జాంపుల్ చూపి ఒకసారి.
ఇటు తీసుకొని చేయండి కదా, నాకు
వావ్, రౌండ్ అతనిగా ఇంకంతే దెబ్బ దెబ్బ వేయాలి.
జాగనాలకి
కాబట్టి మామూలుగా ఒకటే తర్వాత తీసుకోవచ్చు.
ఎందుకు బాగా ఫస్ట్ టైం బెటర్, కానీ
అది కొంచెం వెయ్యి, అసలు ముందు వేడెక్కింది లేదా ఆయిల్?
ఆయిల్ హీట్ ఎక్కిందిలే. వావ్,
వేరే లెవెల్ రా బుజ్జి అంటే.
నువ్వే అక్క, నువ్వు కూడా సలహా వేయండి. పక్క పక్కనే అంటుకుపోతాయి,
అవి ఆడికే పోతున్నాయి మొత్తం.
ఏం కాలే, సైడ్ సైడ్కి
అవి అంతే, ఇంకొంచెం ఆయిల్ వీటెక్కాల.
అబ్బో.
అవి రాని తర్వాత చూద్దాం ఇంకా.
బాగా వస్తాయి అక్క. ఇంకా సరే ఇంకోటే సాపు బుజ్జి, తర్వాత వేద్దాం.
ఐదు బోండాలు, ఐదు బోండాలు వంద రూపాయలు.
అబ్బాయి అబ్బాయికి
బాగుండొచ్చు ఇరవై రూపాయలు అది.
నాలుగు బాండ మొక్క
నేను లేదు ఎంత డెబ్బై రూపాయలు ఎంత అయితే తొంభై రూపాయలు కొట్టాడు ఆయనకి. టిఫిన్ ఆయనకి చెప్పంగా అడగకుండా లెక్క అడగకుండా.
ఇరవై రూపాయలు ఆగస్టులో కొట్టాను. మీరంటే డబ్బున్న వాళ్ళు కదా.
ఇక
నీళ్ళు అనే దాంట్లో
ఇంకేంటి లేదా?
అంతే అంతే.
సరేనండి,
అంటుకుంటే అంటే బొంగులు మాట్లాడు.
మా వదినలు వచ్చారని చెప్పేసి అయితే సండే స్పెషల్గా మేమైతే <laughs> మైసూర్ బోండా చేసుకుంటున్నాము, బజ్జీ చేసుకుంటున్నాము. నాలుగు రోజుల నుంచి
ఇది చూసారా మన మైసూరు బజ్జీ ఎట్టుందో? Wow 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 wow.
hot Box hot box
Hot బాక్స్లో పేపర్ తీసుకుంటారా?
కింద
బాగానే ఉంది స్మెల్ రావట్లేదు.
ఆహా, రెండు పేపర్లు తీసుకుంటారు.
ఇది ఏడు ఉండే లేదా?
ఆయిల్ అంటుకోని ఉండేది. అక్కడ ఇప్పుడు నువ్వు ట్రై చేస్తావా? పర్లేదు, బుజ్జి హోటల్కి కూడా పనికి వచ్చింది. సూర్య అమ్మా ఇగో
బాగా వచ్చింది అత్త. ఇగో
టేక్ టేక్ టేక్.
అంటే అవి అంటే వేరు కదా, కొద్దిగా ఆగని.
సోడా ఉప్పు ఎక్కువే
అవా అంటే వాళ్ళు మిషన్లో కలుపుతారు పిండిని. మన
అది బాగా ఎంత మిక్స్ చేస్తే అంత వస్తామా?
ఎంత బాగా మిక్స్ అయితే అంత సాఫ్ట్గా ఉంటాయి.
అంత అంతే సరిపోతాయా లేకపోతే చాలా కొంచెం ఉప్మా చేస్తా పోయి చట్నీ తాలింపు.
సరిపోతుంది ఎంత. చూసారు కదా మన మైసూర్ బోండా, మైసూర్ బజ్జీ, ఏని పేర్లు ఉంటే అన్ని పేర్లు పెట్టుకోవచ్చు వీటికి. తీసాను అక్క. ఇంకా
ఇది
చిల్లు వేసిన ఏం లేదా?
లేదు, ఏం కాదు, లేసే
ఏం కాదు, హాట్ బాక్స్
ఇంకేసాక ఇంకేసేయండి ఇంకేసేయండి ఇంకేసేయండి. రెండో వాయికి వచ్చేయాలి. రెండో వాయ వదులు. అది ఒరే బుజ్జిలో టాలెంట్ ఉందిరా, దాగి ఉన్న టాలెంట్.
కాదండి కొడతా
ఇది విడివిడిగానే వస్తున్నాయి అన్నీ.
అమ్మ ఇటు చూడండి ఒకసారి, ఇటు చూడండి అంటే
పొగలో చూసేది.
మా కళ్ళు కానరు.
బాగానే. ఇంకా రెండోసారి ఇది వాయి అయిపోయిన తర్వాత చూపిస్తాను మొత్తం వేసిన తర్వాత.
మా వదినలు సడన్గా ఎందుకు వచ్చేసారంటే ఇంకా ఆశ్రిత వాళ్ళు పోయి రెండు మూడు నెలలు అవుతుంది అనమాట. ఆ పిల్ల బడికి కదా వెళ్తుంది, ఇంక అందుకని చెప్పేసి అయితే వెళ్ళారు. మళ్ళీ ఇప్పుడు అనమాట వచ్చింది. ఇంక మాయ పిల్లల్ని చూడాలి, ఇంక మొన్నగా జ్వరం వచ్చింది రానంటే ఇంకా సాటర్డే కదండి నిన్న, సాటర్డే ఈవినింగ్ వచ్చారు.
రాత్రి వచ్చానా?
ఇంకా ఆశ్రిత బడి నుంచి వచ్చేలే ఆరు అయిద్ది అనమాట. ఇంకా వీళ్ళు మూడింటికి జర్నీ చేసి ఇంకా మధ్యలో ఆశ్రిత బడి కాడికి పోయి తీసుకొని వచ్చి ఇంక ఇటు నుంచి ఇటు వచ్చారు. రేపు సండే సండే అటు నుంచి ఇటు వచ్చారు ఇంకా డైరెక్ట్గా పిల్లల్ని తీసుకొని.
అటు నుంచి ఇటు వచ్చారు
ఇంకొచ్చిన తర్వాత ఇంక మా వదినల కోసం అని చెప్పేసి <laughs> మైసూర్ బోండా చేస్తున్నాం మేము.
మార్నింగ్ టిఫిన్కి.
ఈవినింగ్ మటన్తో.
ఈవినింగ్ ఏమో మటన్ కర్రీ చేస్తాం.
ఇప్పుడైతే చట్నీ తాలింపు వేసుకుందాం అండి. ఫస్ట్ అయితే కొంచెం తగినంత ఆయిల్ వేసుకొని దాంట్లోకి పోపు వేసుకోవాలి.
కాలుతుంది.
పోపు గింజలు వేసేసుకున్న తర్వాత దాంట్లోకి ఎండుమిర్చి అలాగే కరివేపాకు అవి కూడా ఉన్నాయి, అవి కూడా వేసేసుకొని సిమ్లో పెట్టాక పోపు ఎప్పుడైనా సిమ్లో ఉడకాలి.
ఇది ఎందుకు అప్పుడే కరివేపాకు
ఆ విధంగా కరివేపాకు వేసుకొని లగెత్తాలి, ఎందుకంటే పైన పడుతుంది కాబట్టి. అదిగో
కొత్తిమీర చల్లనా?
మన పోపు కూడా బాగా వేగేసిందండి. ఇంకా జస్ట్ ఒక టూ మినిట్స్ ఉంచేసుకొని టూ మినిట్స్ కూడా వేసేయటమే.
ఇంకా ఆపే గ్యాస్.
చూసారా మన చట్నీ అయితే మీరు చూసారు కదా, ఇంట్లో ఏమేమి వేసామో, పల్లీలు, పుట్నాలు, బాదం పప్పు, పచ్చిమిర్చి, చిన్న అలా వెల్లుల్లిపాయలు అలాగ అన్నీ వేసుకున్నాం. ఇంకా ఉంది అక్కడ చట్నీ, ఇదిగో
అల్లం ముక్క వేస్తాను. రెండు చేశారా?
రెండు వాయిలు వేసాంలే.
ఇది చట్నీ సామ్రాజ్యం ఈరోజు. లడ్డు చేసా.
నవ్వన తల్లి, న్యాచురల్ నవ్వను.
సరేనండి, ఇంకా మైసూర్ అయింది బజ్జీ, ఏ బోండానా బజ్జీనా టేస్ట్ చూద్దాం.
నువ్వు సోడా తగ్గిందా?
సూపర్ ఉంది.
ఇంకా ఇంట్లో అందరికీ బాక్సులు పెట్టేస్తున్నాం.
చట్నీ కొద్ది కొద్దిగా ఏమే ఎందుకు అంత తీసుకుంటాం.
ఏ అందరికి ఇంకా
ముందు నాలుగు నాలుగు తర్వాత నిమిషాల
ఐదు అయితే అందరికి.
దాంట్లో హాట్ బాక్స్లో మేనేజ్.
వాటికి ఒక పేపర్ వేసేసుకొని వేసే ఉంటాయి, ఎందుకంటే ఆయిల్ అనేది దానికి అంటుకుపోయింది పేపర్కి, అందుకని.
తీసుకోండి మీకు ఇది.
ఓకే, ఇదైతే నాకు
మాయ కడుక్కోండి మొహం.
అంటే నన్ను మంగడుకున్నావా? మీరు కడుక్కోవద్దులే, తినవద్దులే ఇంకా. అక్క మరి తిందరండి. బాగున్నాయి టేస్ట్, సూపరా.
అల్లుడు నువ్వు ఎటన్నా చెప్పాయా?
చూడండి మన మైసూరు బజ్జీ అయితే ఏ విధంగా ఉన్నాయో. చట్నీ కేక అన్నిటికంటే హోటల్ హోటల్ కూడా ఈ రకం చేయ చట్నీ అది వేస్తా నేను. బాగుందా? తిని మరి ఇంకా. సూపరా? సూపర్ అని చెప్పు. బాగుందా? అదే పర్లా, నువ్వు కూడా భయం వస్తావు. పీకురాలుడు
ఎవరు
తిను.
నీ మైసూరు బాణం అబ్బాయి బేకలా పోతున్నాడు దాన్ని.
ఇప్పుడు దాకా అయితే వీడియో చేశారు కదా, మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా టేస్ట్ అయితే బాగా వచ్చింది. ఫస్ట్ టైం అండి అలా ఐటమ్ వచ్చిందని కూడా అనుకోలేదు. ఇంకా చేసుకుని ఇంకా అందరం టిఫిన్ చేసామన్నమాట. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వీడియోతో కలుసుకుందాం, సరేనా? Bye bye.